ఫ్రెండ్స్, ధనవంతులు ఎప్పుడు డబ్బుకు బాగా కృతజ్ఞతగా ఉంటారు. బాగా అంటే బాగా కృతజ్ఞతగా ఉంటారు. మీరు కూడా డబ్బుకు బాగా కృతజ్ఞతగా ఉండండి. ఈ స్లైడ్స్ ఫటాఫట్ ధనాధన్ వెళ్ళిపోతుంటాయి. See, be open to learn new new things every day. ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తగా కొత్తది నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. Be open to learn new new things every day. ఏదో ఒకటి నేర్చుకుంది పడుకోవద్దు. ఓకే, డబ్బు, మనీ. ఓకే, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం ప్రకృతి పరీక్ష పెడుతుంది అని చెప్పి. విశ్వం మనకు పరీక్ష పెడుతుంది. ఆ పరీక్షలో మనం పాస్ కావాలి. Donate ten percent, ten percent compulsory donate చేయండి. The more you give, the more you will get. Sir ఎక్కడ డబ్బులు లేవు కదా, అంత పెద్ద మొత్తం నేనే ఖర్చుల్లో అప్పుల్లో ఉన్నాను, నేనే ఎలా డొనేట్ చేస్తానంటే donate in any means. Suppose నువ్వు డబ్బు ఇవ్వలేకపోవచ్చు, you spare some time of yours in service. సేవలో నీ టైం వినియోగించు. సి, ఇది కూడా చెప్పాను, భౌతికంగా శాంతి లేకపోతే మానసికంగా శాంతి ఉండదు, మానక మానసిక శాంతి లేకపోతే ఆధ్యాత్మిక శాంతి దొరకదు. సో ఇవన్నీ భౌతికంగా నీకు శాంతి కావాలంటే డబ్బు, పులుస్, మనీ కావాలి. రికగ్నిషన్, రివార్డ్, అవార్డులకు దూరంగా ఉండండి. గుర్తింపులో మాయలో పడిపోయి ఒక పిర్ర ఘోషించావనుకో స్వాహా. భయపడవద్దు. Do not be afraid. భయపడాల్సిన పని లేదు. ఎలాంటి ఇష్యూ వచ్చినా భయపడవద్దు. ధనవంతులు తమ ప్రోడక్ట్ను ప్రమోషన్ చేయడంలో ఎలాంటి సిగ్గుపడరు. Wealthy people are not ashamed to promote their products. Okay, newspaper, T V, negative spreaders, అవన్నీ ఎప్పుడు గాసిప్లు, ఇది అది అది మొత్తం. స్కూటరు లారీ డి ఇద్దరు ఢా అని చెప్తారు. ఇలాంటి వార్తలు వినడానికి మనం చూసేది. సో టీవీలు వార్తల్లో ఎప్పుడు చూస్తామంటే నీ గురించి రాసినప్పుడు చూసే విధంగా నువ్వు సిద్ధమయ్యేందుకు సిద్ధంగా ప్రిపేర్గా నీ టైంను అందులో ఇన్వెస్ట్ చేయి. అంతేగాని అనవసరమైన వాటి కోసం నువ్వు ఇన్వెస్ట్ చేయొద్దు.
సో ధనవంతులు ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తారు, కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. ఎలా కొత్త కొత్త ఫ్యాక్టరీస్ పెడదామా, లేకపోతే కొత్త కొత్త లేటెస్ట్ టెక్నాలజీ ఏమొచ్చింది, ఆ టెక్నాలజీతో మనం ఇండస్ట్రీస్ పెట్టి మనం ఎలా డబ్బు సంపాదించగలం. లేకపోతే ధనవంతులు ఏం చేస్తారంటే వాళ్ళు తమ డబ్బు కష్టపడేలా చేస్తారు, డబ్బే కష్టపడి డబ్బును సంపాదించేలా చేస్తారు. వేరే పూర్ ఏం చేస్తారంటే తాము కష్టపడి రాత్రనక పగలనక కష్టపడి డబ్బు సంపాదిస్తారు. సో ఇక్కడ మన ఆలోచనలో తేడా. ధనవంతుడు ఏం చేస్తున్నాడు? Is making his money to work for him. డబ్బు తన కోసం పనిచేసి కష్టపడేలా చేసి డబ్బు సంపాదించేలా ఆలోచిస్తున్నాడు. పేదవాడు మాత్రం తను కష్టపడి రాత్రనక పగలు కష్టపడి డబ్బును సంపాదిస్తున్నాడు. ధనవంతులు ప్రతి సందర్భంలో క్లిష్ట పరిస్థితుల్లో కూడా అవకాశాలను వెతుకుతారు. The rich look for an opportunity for opportunities in every situation, even in difficult circumstances. ఎలాంటి పరిస్థితుల్లో కూడా పాజిటివ్గానే ఉంటారు వాళ్ళు. సంకల్పంను ఘోషించండి. Declare your goal to the universe. Declare your will. Declare the will. Ask the universe many times. ఏ నాకు వేల కోట్లు కావాలి, వేల కోట్లు కావాలి, నాకు కోట్ల కోట్ల డబ్బు కావాలి, I want to do this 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 అని నువ్వు చెప్పగలగాలి. ఘోషించు. ఘోషించు అంటే సి బాహుబలిలో డైలాగ్ ఉంటుంది, ఎలా చెప్తాడు? మిత్రులారా, శత్రు సైన్యం మన మీద దాడి చేస్తుంది, దయచేసి మనమందరము ఒక్కటిగా నిల్చొని కష్టపడితే, మనం పోరాటం చేస్తే, మనం ఇలా మాట్లాడామనుకో ఎలా ఉంటుంది? Soldiers, you are the best soldier in the world, go and kill all the bastards అని చెప్పి నెపోలియన్ ఇన్స్పైరింగ్గా మాట్లాడినట్టు బాహుబలిలో ఎలా ఉంటుంది డైలాగ్? ఏది మరణం, అదే ఏది మరణం. నీ సంకల్పాన్ని ఘోషించు ఈ విశ్వానికి. నీ సంకల్పాన్ని నువ్వు ఎంత గట్టిగా చెప్పగలిగితే అంత బాగా ఈ సృష్టి రెస్పాండ్ అవుతుంది, అంత తొందరగా రెస్పాండ్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఎందుకు నువ్వు కోటీశ్వరుని కావాలనుకుంటున్నావు? Why you want to be a billionaire, millionaire ఎందుకు కావాలనుకుంటున్నావు చెప్పాలి. నా కుటుంబం కోసం, నా పిల్లల కోసం, నేను ఒకరి దగ్గర తల వంచి అడుక్కోకుండా ఉండడాని కోసం, నేను నా ఆత్మవిశ్వాసంతో ఆత్మ గౌరవంతో బతకడానికి నాకు డబ్బు కావాలి అని చెప్పి ఈ విశ్వాన్ని అడుగు. సి, ఒక మొదటి తరం పారిశ్రామికవేత్తలు మొదటి వాళ్ళు కంపల్సరీ త్యాగం చేయడానికి సిద్ధం కావాలి. త్యాగం అంటే ఏంటి? హ్యాపీగా మనల్ని మనం సమర్పించుకోవాలి. ఆ మహాలక్ష్మి కావాలనుకుంటే మనం మనల్ని మనం సమర్పించుకోవాలి, అప్పుడే మనకు డబ్బు వస్తుంది. రోల్ మోడల్ గురించి చెప్పాను కదా, Reg Park, Arnold Schwarzenegger. Fake it until you make it అంటే నువ్వు ధనవంతుడివైతే ఎలా ఉంటావో అలానే బిహేవ్ చేయి. నీ షో పుటప్, నీ డ్రెస్ కానీ everything should be like a rich man. Feel the richness. I'm a rich, నేను ధనవంతుణ్ణి అని చెప్పి ఫీల్ the richness. బంగారు కడ్డీలు చూసారా? యాక్చువల్గా నేను ఈ స్లైడ్స్ లేవనుకున్నాను. Really beautiful slides. Okay, have you seen the gold gold bars? See, net worth అనే పదం వాడండి. Rich play for victory. గెలుపు కోసం వాళ్ళు విజయం కోసం ఆడతారు. పేదవాళ్ళు ఓడిపోవద్దని ఆడతారు. ఓడిపోవద్దని ఆడుతున్న వ్యక్తి ఓడిపోవడానికే ఛాన్స్ ఉన్నది. గెలుపు కోసం ఆడుతున్న వ్యక్తి గెలుస్తాడు. Don't criticise, take responsibility. Friends, ఈ సింగపూర్ ప్లేట్ అనేది really one of the wonderful thing. మీరు ఇలా డబ్బును పెట్టి పౌర్ణమి రోజు, ఏ రోజు? పౌర్ణమి రోజు ఇలా డబ్బును పెట్టి ఈ విశ్వశక్తిని ఆకర్షిస్తున్నట్టు డబ్బు మీలోనికి, మీ హృదయంలోకి, మీ బాడీలోకి, మీ సెల్ సెల్ వెళ్ళిపోతున్నట్టు ఊహించుకుంటూ ఇలా వెన్నెల కాంతి, పౌర్ణమి వెన్నెల కాంతి ఈ డబ్బులోంచి మనకు వస్తున్నట్టు చందమామను చూస్తూ ఇలా చేయండి. ఇది సింగపూర్ ప్లేట్. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఒక ప్లేట్లో డబ్బును పెట్టి ఉంటే గోల్డ్ యాడ్ చేయండి, కాయిన్స్ ఉంటే కాయిన్స్ పెట్టండి. ఓకే చూడండి, లేకపోతే తొమ్మిది కాయిన్స్ పెట్టి మధ్యలో ఒక దీపం పెట్టండి, కొన్ని పూలు పెట్టండి, ఆ డబ్బుకు దండం పెట్టుకోండి మీరు. ఫ్రెండ్స్, ఇంకొకటి మనీ ముద్ర చూడండి, ఇలా పెట్టుకోండి. మీరు ఇలా పెట్టుకుంటే మీకు డబ్బు మీ దగ్గరికి వస్తుంది. ఇది మనీ ముద్ర. ఓన్లీ ఇలా పెట్టుకోండి సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ రోజు ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేయండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఎలా ఉంది రెడ్ క్లట్టర్ ఫ్రీ. క్లట్టర్ అంటే చెత్త. మీ పర్స్లో బస్ టికెట్లు, లేకపోతే చిన్న మెడిసిన్ కొన్న రిసీటు, ఇట్లాంటి అట్లాంటి చిల్లర చిల్లర ఏమైనా ఉంటే తీసి అవతల పడండి పడేయండి. ఆర్గనైజ్ మనీ. డబ్బును కూడా ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి? రెండు వేల నోటు అది ఎట్లాగ పోయింది, అయిపోయింది. వెయ్యి నోట్లు అది లేదు. ఐదు వందల నోటు, రెండు వందల నోటు, వంద నోటు, యాభై రూపాయల నోటు, ఇరవై రూపాయల నోటు, టెన్ రూపీస్, ఇలా ఒక్కొక్కటి ఆర్గనైజ్. నీ డబ్బును నువ్వు, నీ పర్సును నువ్వు ఎంత మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటావో నీ లైఫ్లో డబ్బు కూడా అంత బాగా ఉంటుంది. So remove visiting cards, unnecessary bills, torn photos etcetera ఏమున్నా తీసి అవతల పడే.